లాస్ట్ టైం 2005లో కార్పొరేటర్ ఉన్నప్పుడు ఏం పనులు జరిగినాయి, ఈ 10 సంవత్సరాలు ఏం జరిగింది, ఎట్లా ఉంది? మీరు మాట్లాడాలి ఒక ఎవరన్నా ఒకరు.
పనులు అయితే లేవు సార్, ఏం కాలేదు, ఏం పనులు కాలేదు.
ఉమ్,
మోర్లు అట్లనే ఉన్నాయి, లైట్ పోతే లైట్ పోయి రోడ్డు చేస్తలేరు,
ఆ,
ఏం పట్టించుకుంటలేరు. పోయినా కానీ ఆడ కార్పొరేటర్ దగ్గరికి పోయినా 2 సార్లు కూడా పట్టించుకోలేరు.
ఉమ్,
నల్లకి నీళ్ళు కూడా సరిగ్గా రావు.
నల్లలు కూడా కరెక్ట్ పని నీళ్ళు వస్తలేవు.
ఉమ్.
మోరికైతే ఓల్వి రారు,
ఒక్కళ్ళది నల్ల బంద్ చేస్తే వేరే వాళ్ళది నల్ల వస్తుంది.
తీయట్లేదా మోరీ? మోరీలు తీయట్లేదా?
ఆ మోరీలు రాడు, చెత్త రారు.
మోరీలు ఏడ ఉన్నాయి?
ఆ,
చెత్త బండ్లు ఆడికెళ్ళి అటే పోతే ఈడికి
అటే పోతారు
ఆడికెళ్ళి అటే చెత్తబండ్లు.
రారు, ఈ గల్లీకి మాత్రం రారు.
మోరీ తీయడానికి కూడా రారు.
ఉమ్, ఉమ్,
ఇక తీసుకొని గుర్తు కూడా అక్కడే
పట్టించుకున్నాను చెప్పినా కానీ
ఆ,
ఎవరు రారు.
పట్టించు.
ఎవరైనా పెద్ద మనిషి వస్తే సరే ఈడికి
అటే పోతున్నారు వాళ్ళు.
ఆడికెళ్ళి ఆటకుండా పోతే ఈడికి తీయరు.
ఇటు రారు మరి.
ఉమ్,
ఈ గల్లీ వాళ్ళు
ఈ గల్లీ కనిపించలేదు వాళ్ళకు, అక్కడికి వెళ్ళి అటే పోతారు. ఓట్లకు మాత్రం వస్తున్నారు
ఆ.
ఓట్లు మాత్రం ఖచ్చితంగా వస్తారు.
ఇట్లా.
సరే, ఇప్పుడు ఆ టైం అయిపోయింది కానీ ఇప్పుడు మన పాత టైం వచ్చింది కాంగ్రెస్ పీరియడ్. ఇళ్ళ వాళ్ళు ఎవరికైనా వచ్చినాయా?
వాళ్ళకి రాలేదు, అప్పుడు వచ్చిన వాళ్ళకి
రాలే.
అప్పుడు ఎప్పుడంటే
వచ్చినాయి మీ పీరియడ్లోనే,
అప్పుడు మీరు ఇచ్చిన
మీరున్నప్పుడే ఇక పింఛన్లు
మీ
డబ్బా పథకం
అప్పుడే.
పీరియడ్లోనే
ఇచ్చిన సార్ 40,000 అప్పుడు వచ్చింది.
ఆ, అప్పుడు 500 పెన్షన్లు ఇచ్చినాం, 1000 పెన్షన్లు ఇచ్చినాం, 500 హౌస్ లోన్లు ఇచ్చినాం. ఆధార్ కార్డు వచ్చినాయి అందరికి.
ఆధార్ కార్డు.
అప్పుడు నేను చేయించిందే కదా.
అప్పుడే చేపిస్తుంది.
ఇవి రేషన్ కార్డులు
రేషన్ కార్డు కూడా అప్పటి ఉంది. ఇప్పుడు వాళ్ళ కొత్తగా వాళ్ళకి రాలేదు.
నేను ఇప్పించినది,
तुम्हारे.
మీరు ఇప్పించారు.
కొత్తగా అయితే వాళ్ళకి రాలేదు
చేసి నేను కొత్తగా వాళ్ళకి రాలేదు.
బ్యాంక్ అకౌంట్ అప్పుడు నేను ఇప్పించినాను, జీరో అకౌంట్ అవి మీద పెన్షన్ తీసుకుంటాను.
అప్పుడే. కొత్తగా ఏం పనులు కానే కాలేదు. ఇప్పుడు ఇంకేం పనులు, ఏం పనులే చేయలేరు వాళ్ళు.
ఆ,
పట్టించుకునేరు వాళ్ళు. మనకేమాడ మనం పోయి అడిగినా కానీ వాళ్ళు ఇది చేయలేరు. అసలు 5 సంవత్సరాలు అయితే ఆ సార్ అక్కడ ఉండే వాళ్ళు, అక్కడైతే ఓనే పోలేదు మేము.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఇక్కడ అయితే ఒక 2 సార్లు పోయినాం ఇక్కడ, కానీ ఆయన ఏం పట్టించుకోలేరు.
ఉమ్.
ఇప్పుడు టైం ఉన్నప్పుడు కూడా పనులు కాలేదు.
అటు బాపులు కూడా పనులు
ఇప్పుడు నైన్ అన్న ఉన్నప్పుడు కూడా పనులు ఏం లేవు. చచ్చు లేదు, ముఖం చూపించలేదు.
నా వినయ్ ముఖం చూపించే వచ్చిన
ఇంకా అసలు గెలిచిన నుంచి ఒకసారి కూడా ఈ గల్లీకి రాలేదు.
రాలేదు.
అప్పుడు సరిగ్గా మాట్లాడదు.
కచరా అయితే లేకపోని మోరీలు కూడా చెయ్యరు. వచ్చి ఆడదాకా నుంచి అటే పోతున్నారు, చెప్పినా కానీ రాదు. ఎప్పుడన్నా ఒకసారి వస్తున్నారు, అది కూడా పైసలు ఇస్తారు, లేకుంటే రాదు.
అదే కమిషనర్తో మాట్లాడితే ఈ ఏరియా శానిటరీ ఇన్స్పెక్టర్తో మాట్లాడి యాక్సిడెంట్ చేద్దాం. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యే ఎలక్షన్లో మనం చెప్పిపోయినాం కదా, ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు అందరికీ చెప్పినాం 6 గ్యారెంటీల స్కీమ్.
బైక్ వాడలా ఇలా
దాంట్లో ఇప్పుడు 500 సిలిండర్ వస్తుందని అందరికి.
వస్తుంది,
ఇది మన 200 యూనిట్ కరెంట్ ఫ్రీ వస్తుందా అందరికి?
ఇక్కడ వస్తుంది, వస్తుంది.
అందరికీ.
మూడోది పెన్షన్ ఒకటి కావాలా, ఎలక్షన్ కోడ్ తర్వాత ఎవరికైనా పెన్షన్ లేని వాళ్ళకు పెన్షన్స్ వస్తాయి.
కావాలి, పెన్షన్ కావాలి.
రేషన్ కార్డు అప్లై చేసుకున్నారు అందరు, కొత్తగా లేని వాళ్ళు అప్లై చేసుకుంటే అవి కూడా రానున్న కాలంలో అవి వస్తాయి.
ఇది అక్కడ ఉన్నాయి ఓళ్ళకి లేని వాళ్ళు.
మీకైతే ఈ రుణమాఫీ సంబంధం లేదు, కానీ మీకు 5 లక్షల ఇల్లు లోను అప్పుడు మన పీరియడ్ ఇప్పించింది, 500 ఇల్లు ఇప్పించింది మాకు. ఈ 10 సంవత్సరాల టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క లోన్ కూడా రాలేదు.
రాలేదు.
సార్ ఇది ఆరోగ్యశ్రీ
వచ్చినాయా మీకు ఏమన్నా? రాలే కదా.
రాలేదు.
మరి ఇప్పుడు ఈ రానున్న కాలంలో 5 లక్షల లోను ఇల్లు లోన్ ఇప్పిస్తాం ఖచ్చితంగా. ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి. ఇప్పుడు మీ పిల్లల కోసం మొన్న ముఖ్యమంత్రి వచ్చిపోయినప్పుడు నిజామాబాద్లో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేస్తాను వాదా చేసిపోయాడు మొన్న 3 రోజుల కింద. ఇంజనీరింగ్ కళాశాల, మళ్ళీ ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్, ఇంకోటి రింగ్ రోడ్ చేస్తారు ముఖ్యమంత్రి. ఇవన్నీ కూడా కాంగ్రెస్తోనే సాధ్యమవుతుంది. మీకు తెలుసు, మీరు ఇంతకుముందు ఏ నాయకుడి దగ్గర కూడా పోలేరు. కానీ ఇప్పుడు నా మీద నమ్మకం ఉందా?
ఉంది సార్,
మీ మీద ఉండబట్టి
ఉంది సార్, ఉంది.
నమ్మకం ఉందనే కూర్చున్నాం ఈడ.
చేస్తారనే నమ్మకం ఉందా?
100%
చేస్తారనే నమ్మకం ఉంటే ఈసారి నా మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ ఓటేయండి.
సరే సార్, ఉన్నాయి సార్
ఎంపీ జీవన్ రెడ్డి అంటే ఆయన మా జగిత్యాల ప్రాపర్. ఆయన జగిత్యాల అంటే మా అమ్మగారు, మా అమ్మ జగిత్యాల, మాకు బాగా దగ్గర, 40 ఏళ్ళకెళ్ళి సంబంధం, మంచి వర్కరు. ఆయన ఎట్లా కొడుతుంది అంటే ఒక టేబుల్ కట్టె కుర్చీ కట్టె టేబుల్ ఉంటుంది. 40 ఏళ్ళకెళ్ళి 5 సార్లు ఎమ్మెల్యే చేసిండు, ఒకసారి మంత్రి చేసిండు. కానీ ఈసారి మట్టుకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు మన పనులు కావాలంటే ఎంపీకి కాంగ్రెస్ పార్టీ ఓటేసి గెలిపారు. నా కోసం, మీకోసం, మీకు పనులు కావాలంటే నా మీద నమ్మకం ఉంటే
నాకు. नहीं नहीं, तुम्हारी खातर करते आपकी खातर करते सर, करते कहीं नहीं।
ఖచ్చితంగా మాటిస్తున్నారా?
ఇస్తున్నాం సార్.
మరి అందరు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ చేతి
మీకంటే మేము మీకంటే ఓకే. జిందాబాద్.
జిందాబాద్ మన ఓటు.
గుర్తుకే ఖచ్చితంగా.
అవును సార్.
మీరు నన్ను నమ్మండి, నేను మిమ్మల్ని నమ్ముతా. ఈ బూత్ల మట్టు ఖచ్చితంగా ఓట్లు రావాలమ్మా, రాకపోతే నేనేం చేయలేను.
అదే.
ఒకటే గుర్తుపెట్టుకోరు, మేము ఇక్కడ బూత్లో ఓట్లు వస్తే అక్కడ ఎమ్మెల్యే దగ్గర కానీ మంత్రి దగ్గర కానీ మేము ఈ నోట్లు తెచ్చినామని గట్టిగా కొట్లాడగలం. ఇప్పుడు వాళ్ళు కూడా అంతే, ముఖ్యమంత్రి దగ్గర పోతే నిజామాబాద్ కాన్స్టిట్యున్సీకి ఇన్ని ఇండ్లు కావాలని వాళ్ళు కొట్లాడగలరు. ఒకటే ఈక్వేషన్, ముందు లెక్క కాదు. ఈ బూత్లో ఎన్ని పడ్డాయి, ఏ ఇంట్లోకి వెళ్ళి ఎన్ని ఓట్లు వచ్చినాయి, మొత్తం క్లియర్గా వస్తుంది.
मालूम
అట్లా
మరి ఇది అందరికి 2500 వేస్తున్నారు సార్, అది కూడా ఏం లేదు.
వేస్తారు. ఇప్పుడు ఒకటేసారి 150 రోజులైంది గవర్నమెంట్ వచ్చి.
चालू चालू झालं.
అప్పటిదాకా కేసీఆర్ 7 లక్షల కోట్ల అప్పు చేసి చిప్ప చేయించింది. ఏడికెళ్ళి సంసారం సెట్ అయింది, అప్పు చేసిన సంసారం.
కవిత పోయి జైల్లో కూర్చున్నది. ఇంకా ఇప్పుడు ఈ ఎలక్షన్ తర్వాత వీళ్ళు కూడా పోతారు మళ్ళీ చేసిన స్కామ్లకు. ఎవ్వరు ఇవాళ వీళ్ళే బుకాయించాలి. 6 నెలల చేసిన తప్పుకి వీళ్ళే జరుగుతుంది కదా. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతాయి. అవి ఇప్పుడు 150 రోజులు అయింది, ఎక్కడికి వెళ్ళేస్తుంది ఆయన. ఒక 5 స్కీమ్లు అయితే అయినాయి. ఇంకొక స్కీమ్ రుణమాఫీ ఉంది. 15 ఆగస్టులో కూడా అగ్రికల్చర్ ఉన్న ప్రతి ఒక్కరికి 2 లక్షలు రుణమాఫీ ఇస్తా అంటున్నారు. ఈ పిల్లలందరికీ 2500 అది ఇస్తా అంటున్నారు.
సార్ ఇంకోటి ఆరోగ్యశ్రీ అప్లై చేసాం సార్ మేము. ఇప్పటికి కార్డు రాలే, వస్తలేదు. పోయినప్పుడు సర్వే లేదు అంటున్నారు.
ఆరోగ్యశ్రీ కార్డు అవసరం లేదు, తెల్ల రేషన్ కార్డు మీద జరుగుతుంది, అవసరం లేదు.
ఇలా చేయమని చేసినాం మేము.
దాన్ని ఇప్పుడు 10 లక్షలు చేసిండు ముఖ్యమంత్రి వచ్చి.
సరే అదే
ఇంతకుముందు 1 లక్ష 2 లక్షలు ఉండే, దాన్ని 10 లక్షలు చేసిండు ముఖ్యమంత్రి ఆరోగ్యశ్రీ. ఇప్పుడు ఏ హాస్పిటల్లో పోయినా ఫ్రీ అయింది.
కార్డు ఉంటే సార్ తెల్ల కార్డు.
కార్డు తెల్ల కార్డు ఉంటుందా? తెల్ల కార్డు లేని వాళ్ళు అప్లై చేసుకొని ఎలక్షన్ కోడ్ తర్వాత మిగతా కొన్ని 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 అందరికీ ఇప్పించే ప్రయత్నం చేయాలి. ఇళ్ళలో వాళ్ళు మట్టుకు 5 లక్షలు.